Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు జూలై 27 తర్వాత జూలై 27 నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మనకు నేడు రేపు అంటే జూలై 25, 26 కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి ఏ ప్రాంతాలను తెలుసుకుంటాము. జూలై 27 తర్వాత మనకి బ్రేక్ మాన్సూన్ అనేది కనిపిస్తుంది అనమాట. మనకు ఒక వారం రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపించడం లేదు. అదేవిధంగా ఆగస్టు మొదటి వారం, ఆగస్టు 1వ తేదీ నుంచి మనకు ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కూడా ఏర్పడబోతుంది. దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మీకు ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగను. ఇందులో మీరు చూస్తున్నప్పుడు కంటెంట్ ఉంది అనిపిస్తే, ఇలాంటి సమాచారం మీకు తెలుసుకోవాలి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు చాలామంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తేనే చేయండి, లేకుంటే అవసరం లేదు. ఇంకా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు, ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవచ్చు. ఇంకా సమాచారంలోకి వెళ్ళిపోదాం. మనకు ఇందులో మూడు భాగాలుగా చూసుకుంటాం. 25, 26 మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుంటాము. మనకు జూలై 27 నుంచి 31వ తేదీ వరకు వర్షాలు పడే అవకాశం అయితే లేదు, అదొకటి. మూడోది వచ్చేసి ఆగస్టులో, రెండోది ఆగస్టులో మనకు 1వ తేదీ నుంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, దాని గురించి తెలుసుకుంటాము. అల్పపీడనం కూడా ఉంది, దాని గురించి కూడా తెలుసుకుంటాము. ముందుగా మనకు నేడు రేపు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాము. జూలై 25, 26 తేదీల్లో మనకు అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అది పూర్తిగా మనకు మధ్యాంధ్ర సైడ్కి వెళ్ళిన తర్వాత అది బలహీన పడుతుంది. దాని తర్వాత మనకు వర్షాలు కూడా మెల్లగా తగ్గే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. 25, 26 మనకు వర్షాలు ఉంటాయి. దాని తర్వాత ఒక వారం రోజులు గ్యాప్ ఉంటుంది. ముఖ్యంగా మనకు ఈ వర్షాలు ఎందుకు నమోదవుతున్నాయని ఒకసారి గమనిస్తే మనకు కోల్కతా దగ్గర ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. దాని కారణం చేత మనకు వర్షాలు నమోదవుతున్నాయి. ఈ అల్పపీడనం అనేది మెల్లగా ఉత్తరప్రదేశ్ వైపుకు వెళ్ళిపోతుంది, మనకు మధ్య భారతదేశం వైపుకు వెళ్ళిపోతుంది. దాని కారణం చేత పూర్తిగా అటువైపుకి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళే సమయంలో మనకు 26, 25, 26 తేదీల్లో మనకు అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మనకు ఆగస్టు 1వ తేదీ నుంచి ముఖ్యంగా రాయలసీమలో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ పరిసర ప్రాంతంలో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మన ఇంతకుముందు ఉత్తరాంధ్రలో, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మంచి వర్షాలు చూసాం. అదేవిధంగా ఈ ఆగస్టులో వచ్చేసి మనకు వర్షాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాయలసీమలో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి నుంచే మొదలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. ఇంకొక విషయం, ఈ వర్షాలు నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఆగస్టు 6వ తేదీకి మనకు ఒక అల్పపీడనము బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. దాని ఇంపాక్ట్ కూడా మంచిగా మన ఆంధ్రప్రదేశ్ మీద నుంచే వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి కూడా రానున్న వీడియోలో మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మనకు సంబంధించి ఒక వాట్సాప్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. మీకు ఎప్పటికప్పుడు దాంట్లో అయితే షార్ట్ వీడియోలు అవి అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో కూడా మన లింకులు ఇస్తున్నాను. మీకు జాయిన్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. వర్షాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా తెలుసుకుంటే మనకు గుంటూరు సరిహద్దు ప్రాంతంలో 1 లేదా 2 చోట్ల తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా విజయవాడ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎన్టీఆర్ డిస్టిక్ కావచ్చు, ఏలూరు కావచ్చు, మనకు ఇక్కడ కాకినాడ, కోనసీమ, మనకు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఇంకా గమనించుకున్న కాకినాడ, విజయనగరము, విశాఖపట్నము, పార్వతీపురం మన్యము, అదేవిధంగా శ్రీకాకుళము ఈ ప్రదేశాలలో మనకు తేలిక మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈ రోజు రాత్రికి కనిపిస్తా ఉంది. అదేవిధంగా రేపు ఆఫ్టర్నూన్ లేదా సాయంత్రం సమయాలలో కూడా ఇవే వర్షాలు రిపీట్ అయ్యే అవకాశము మనకు ఉత్తరాంధ్రలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాయలసీమలో గమనించినట్లయితే ఇక్కడ నంద్యాల జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, ఆ ప్రదేశాలలో కూడా మనకు మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మనకు కర్నూలు సరిహద్దు ప్రాంత కర్నూలు డిస్టిక్లో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలే నమోదయ్యే అవకాశం నేడు రేపు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాయలసీమ మిగతా ప్రాంతాల్లో మనకు చెల్లాచెదురుగా ఆకాశం మేఘావృతమై ఉంటుంది, కానీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా మోస్తారు వర్షాలే ఉంటాయి. ఇంకా తెలంగాణ విషయంలో వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ సూర్యాపేట కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా పెద్దపల్లి, మంచిర్యాల, కుమ్రం భీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, అదేవిధంగా జగిత్యాల, వరంగల్, అక్కడక్కడ వరంగల్లో కూడా మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు ఖచ్చితంగా మోస్తారు నుండి భారీ వర్షాలు, 1 లేదా 2 చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఈ ప్రదేశాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగతా ప్రాంతాలలో చెల్లాచెదురుగా 1 లేదా 2 చోట్ల మోస్తారు నుండి 1 లేదా 2 చోట్ల మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ సరిహద్దు ప్రాంతంలో కూడా ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఒకవేళ ఉంటే మోస్తారు వర్షాలు ఆ ప్రదేశాలలో నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది 25, 26 తేదీలో మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయనేది. ఇంకా జూలై 27 నుంచి జూలై 31వ తేదీ వరకు మనకు బ్రేక్ మాన్సూన్ కనిపిస్తూ ఉంది. అంటే మనకు ఈ సమయంలో ఒక వారం రోజులు వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి జల్లులే మనకు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్ ఉంటే మనకు ఇన్స్టాగ్రామ్ ఉంది, అక్కడ మెసేజ్ చేయండి. మీకు తప్పకుండా నేను ఎప్పుడు తప్పకుండా మీకు రిప్లై చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.